Hi hello welcome to Tanvika Infinity channel అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. టుడే డ్రెస్సెస్ కలెక్షన్ చూద్దామండి. ఇంకో డ్రెస్ కలెక్షన్ ఇది వచ్చేసి ఆర్గంజా క్లాత్లో ఆర్గంజా క్లాత్లో ఫుల్లీ ఫ్లోరల్ డిజైన్ అండి. Fully fin finished fully stitching finishing అయితే చాలా బాగుందండి. అంబ్రిల్లా టాప్ అండి. ఇది వచ్చేసి three by fourth sleeves umbrella top. చూడండి చాలా బాగుంది ఆర్గంజా క్లాత్లో. Top bottom dupatta three three piece suit అండి. Three piece suit six double nine free shipping అండి. వచ్చేసి త్రీ పీస్ సూట్ అండి. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి దుప్పట్టా అండి. దుప్పట్టాకి బార్డర్ బార్డర్ లేస్ వర్క్ అయితే లేస్తో స్టిచ్ చేశారండి. చాలా బాగుంది దుప్పట్టా అయితే. బార్డర్ లేస్తో స్టిచ్ చేశారండి. మొత్తం ఫోర్ సైడ్స్ లేస్ తోటి స్టిచ్ చేశారు. చాలా బాగుంది. ఇది కూడా ఆర్గంజా క్లాత్ అండి. ఆర్గంజా క్లాత్లో three piece set six double nine free shipping అండి. Six double nine free shipping. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Six double nine free shipping అండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఆర్గంజా క్లాత్లో ఫుల్లీ స్టిచ్డ్ అండి. ఇంకో సెట్ అండి, టూ పీస్ సెట్ అండి. ఇది టాపు దుప్పట్ట మాత్రం, టాపు బాటమ్ వస్తుందండి. ఇది top bottom rayon cloth floral design అండి. ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ టాపు బాటమేనండి. Four double nine free shipping అండి. ఇది four double nine free shipping. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. రియాన్ క్లాత్ ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఎక్సెల్ సైజులో. ఇది వచ్చేసి నెక్ పార్ట్ అండి. Four double nine free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. టాపు బాటమ్ మాత్రమే. ఫోర్ కలర్స్ అవైలబుల్, మొత్తం ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Four double nine free shipping అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి అండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Four double nine free shipping అండి. ఇది ఇంకో మోడల్ డ్రెస్ కలెక్షన్ అండి. ఇది కూడా టూ టూ పీసెస్ సెట్టే. టాపు బాటమ్ వస్తుందండి. అది వచ్చేసి టాపు, ఇది వచ్చేసి బాటము.
ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. నెక్ పార్ట్ అయితే చూడండి చాలా బాగుంది, ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇది వచ్చేసి ఎల్ సైజులో అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి ఎల్ సైజు, టాపు బాటమ్ మాత్రమే వస్తుందండి. చాలా బాగుంది డ్రెస్ అయితే. పింక్ కలర్ అండి. టోటల్ బాడీ మొత్తం ఇలా చిన్న చిన్న వైట్ కలర్తో థ్రెడ్తోనే చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి. ఇది కూడా అంతేనండి, four double nine free shipping అండి. టాపు బాటమ్ అండి, four double nine free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. వీటిల్లో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Pink, green, black and light pink అండి. Light pink, dark pink, green, black available ఉన్నాయండి. Four double nine free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇదైతే నా వాట్సాప్ నెంబరు, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. Four double nine free shipping అండి. Thanks for watching అండి.